d7news ప్రేక్షకులకు నమస్కారం. ప్రకాశం జిల్లా darshi తహసీల్దార్ కార్యాలయంలో ఇంటి స్థల బదలాయింపు పత్రాలు పంపిణీ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్న జిల్లా పరిషత్ చైర్పర్సన్ బూచేపల్లి వెంకాయమ్మ, darshi నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ఈ యొక్క కార్యక్రమంలో లబ్ధిదారులకు ఇంటి స్థల బదలాయింపు పత్రాలను అందించారు.
ఈ సందర్భంగా బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ దర్శిలో 3000 పైచిలుకు ఇళ్ల పట్టాలు పంపిణీ చేయడం జరుగుతుంది. అలాగే వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాట ఇస్తే మడమ తిప్పడని అన్నారు. 40 ఏండ్ల ఇంట్రెస్ట్ అని చెప్పుకునే చంద్రబాబు నాయుడు 3 జెండాలు పట్టుకుని మళ్లీ ప్రజలను మోసం చేసేందుకు బయలుదేరారని ప్రజలు అప్రమత్తంగా ఉండాలన్నారు. చెప్పింది చేయకపోవడమే చంద్రబాబు నైజం, ఇచ్చిన మాటకు కట్టుబడి ఉండటమే జగనన్న నైజం అని చెప్పారు. అలాగే ఎలక్షన్స్ ముందు ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తూ ప్రజల మన్ననలు పొందుతున్న జగన్మోహన్ రెడ్డి ఒక్కడే అని అన్నారు. పేద ప్రజల కోసం ఈ రాష్ట్రంలో అందరికీ పేద ప్రజలకి సుమారు 30 లక్షల పైచిలుకు ఇళ్ల స్థలాలు ఒకేసారి ఇచ్చిన ఏకైక ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని అన్నారు. darshi నియోజకవర్గంలోని గత 20 సంవత్సరాల నుంచి బూచేపల్లి కుటుంబాన్ని ఆదరించారు. బూచేపల్లి వెంకాయమ్మ చైర్పర్సన్ అయినప్పటి నుండి darshi మండలంలో మంచినీటి సమస్య లేకుండా సుమారు 10 కోట్ల నుండి 15 కోట్ల వరకు నిధులు ఇచ్చామని తెలిపారు. అలాగే 2024లో జరగబోయే సార్వత్రిక ఎన్నికల్లో darshi నియోజకవర్గంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఫ్యాను గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని ప్రజలను కోరారు.
ఇప్పుడు రిజిస్ట్రేషన్ కాగితాలు వస్తున్నాయి, ఇల్లు నిర్మించుకున్నాము. సొంత ఇంట్లోకి వెళ్ళాలనే కల ఈ రోజు నాకు నెరవేరింది. చాలా సంతోషంగా ఉంది. నా పేరు ఫాతిమా అండి.
మాకు ఈ బీద పరిస్థితిలో ఉన్నప్పుడు మాకు స్థలాన్ని ఇచ్చి సహాయం చేసినందుకు వాళ్ళకి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నా పేరు దుర్గా.
వాళ్ళకి భోజనాలు తయారు చేయించారు మన శివన్న గారు. స్టేజ్ వెనక్కి వచ్చి తృప్తిగా భోజనం చేసి వాళ్ళని ఆశీర్వదించాల్సిందిగా కోరుకుంటున్నాను.
మాట ఇస్తే మాట తప్పకుండా మడమ తిప్పకుండా రాజశేఖర్ గారి ముద్దుల కొడుకు, ఈ రాష్ట్రానికి పేద ప్రజలందరికీ అండగా చూసిన నాయకుడు, ఈ రాష్ట్రంలో ఎలక్షన్ల ముందు పేదవాళ్ళ కష్టాలు నష్టాలు తెలుసుకొని, ముఖ్యంగా మహిళలందరి సమస్యలు తెలుసుకొని ఈ మహిళలందరికీ న్యాయం చేయాలని చెప్పేసి ఎలక్షన్ల ముందు హామీలు ఇచ్చిన హామీలన్నీ 100కి 100% హామీలు ఇచ్చిన ఏకైక ముఖ్యమంత్రి ఈ రాష్ట్రంలో ఒక జగన్మోహన్ గారు తప్ప ఇంకెవరు అని చెప్పేసి సభాముఖం తెలియజేస్తున్నా. పేద ప్రజల కోసం ఈ రాష్ట్రంలో అందరికీ సుమారుగా 30 లక్షల పై చిలుకు ఇళ్ల స్థలాలు ఒకేసారి ఇచ్చిన ఏకైక ముఖ్యమంత్రి ఒక వైఎస్ జగన్మోహన్ తప్ప ఇంకెవరు అని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. ఎంతో మంది మాటలు చెప్పారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఒకటి మాట చెప్తున్నారు, ఇచ్చిన సెంటు కానీ సెంటున్నారు కానీ దేనికి పనికి వస్తుంది, శ్మశానం తప్ప దేనికి పనికిరా అని చెప్పి చెప్తున్నాడు. అయ్యా చంద్రబాబు నాయుడు గారు, గతంలో నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సుమారుగా 3 సార్లు సీఎం కుర్చీలో కూర్చున్నావు, సుమారుగా 13 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా కుర్చీలో కూర్చున్నావు. మాట్లాడితే నాకు విజన్ ఉందని చెప్పి చెప్పుకున్న నాయకుడివి పేదవాళ్ళకి ఒక అడుగు భూమి కూడా ఏం చేతకానాడు నువ్వు మా జగన్మోహన్ గారి గురించి మాట్లాడకూడదని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. ఈరోజు రాష్ట్రంలో మహిళలందరికీ చేదోడు వాదోడుగా ఉండాలని చెప్పేసి ఆసరా పథకం కానివ్వండి, చేయూత పథకం కానీ సుమారుగా ఈ రాష్ట్రంలో ఒక సంవత్సరానికి 25,000 కోట్ల రూపాయలు నేరుగా మీ అకౌంట్లో వేస్తున్నారంటే జగన్మోహన్ గారికి మీ మహిళల మీద ఎంత ప్రేమ ఉందని చెప్పి గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అక్క, లక్ష 2 లక్షలు కాదు, 25,000 కోట్ల రూపాయలు ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పుడు కూడా, ఎన్నో కష్టాలు పడుతున్నప్పుడు కూడా, ఫైనాన్స్ ఇబ్బందులు కూడా ఉన్నప్పటికి కూడా నేను మా అక్క చెల్లెలకి సహాయం చేయాలని చెప్పేసి 25,000 కోట్ల రూపాయలు సంవత్సరానికి మీ అకౌంట్లో వేస్తా అంటే గుర్తుపెట్టుకోండి. జై ప్రేమ గత 20 సంవత్సరాల నుంచి బూచేపల్లి కుటుంబం గతంలో నాన్నగారిని ఆదరించారు, నన్ను ఆదరించారు. జగన్మోహన్ గారు అమ్మ మీద ప్రేమతో ఈ దర్శి మండలం జెడ్పీటీసీగా ఇండిపెండెంట్ గా యునానిమస్ గా గెలిచినందుకు ఆ రోజు సహకరించిన పెద్దలందరికీ జగన్మోహన్ గారి వల్ల అమ్మ జెడ్పీ చైర్పర్సన్ అయిన తర్వాత సుమారుగా మంచినీళ్ళు వసతి ఇబ్బంది లేకుండా ఎన్నో సుమారుగా 10 కోట్ల నుంచి 15 కోట్ల రూపాయల వరకు దర్శి మండలంలోనే డెవలప్మెంట్ కార్యక్రమాలు చేస్తామని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా. అమ్మ చైర్పర్సన్ అయిన తర్వాత మంచినీళ్ళు ఇబ్బంది లేకుండా సుమారుగా ఈ దర్శి టౌన్ లో వాటర్ ప్యూరిఫై కోసం సుమారుగా 50 లక్షలు కేటాయించాం. అదేవిధంగా మున్సిపాలిటీలో తిరుగుతున్నప్పుడు సుమారుగా ప్రతి ఇంటికి మీ ట్యాప్ కావాలని చెప్పేసి పైప్ లైన్లు కావాలని చెప్పినారు. మన మున్సిపాలిటీ నుంచి సుమారుగా 40 లక్షల రూపాయలు టెండర్ వేసి ఎక్కడెక్కడ నేను వార్డులో ఇబ్బంది ఉన్నాయి అవి కూడా సాల్వ్ చేస్తాను సభాముఖం. జగన్మోహన్ గారి దయ వల్ల మనకు సుమారుగా 100 కోట్ల రూపాయలు పెట్టి దర్శి మున్సిపాలిటీకి ఇంటింటా కుళాయి ఆల్రెడీ టెండర్ అయింది, తొందరలో చేసుకుని అవి కూడా చేస్తామని చెప్పి సభాముఖం తెలియజేస్తున్నా.
ఇలాంటి మరింత ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం చూస్తూనే ఉండండి d7news. ఒక్క నిమిషం ఆగండి. d7news ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. d7news నిరంతరం ప్రతిక్షణం.